Audio Jungle.
Yeleswaram గురుకుల పాఠశాలను పరిశీలించిన ప్రత్తిపాడు కోర్టు జడ్జ్ బల్లెమ్మ. కాకినాడ జిల్లా ప్రతిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం ఏలేశ్వరం గ్రామంలో గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ వల్ల అస్వస్థతకు గురైన విద్యార్థులను ప్రత్తిపాడు కోర్టు జడ్జ్ బల్లెమ్మ పరామర్శించారు. ఈ సందర్భంగా ఆమె పాఠశాల పరిసరాలను పరిశీలించారు. అనంతరం పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని అక్కడున్న సిబ్బందికి తెలిపారు. అనంతర అస్వస్థకు గురైన విద్యార్థులను పరామర్శించి ఆరోగ్య విషయాలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో ప్యానల్ న్యాయవాదులు బుగతా శివ, బొంగులూరు మధుబాబు, అవసరాల దేవి, ఏలేశ్వరం ఎస్ఐ రామలింగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అయిపోయింది మేడం.
అయిపోయింది మేడం. వాటర్ ట్యాంక్
వాటర్ సప్లై ఆగింది మేడం.
ఇప్పుడు ఓవర్ హెడ్ ట్యాంక్లో నుంచి వాటర్ రావాలి మేడం.
మరి పిల్లలందరూ వచ్చేస్తే వాళ్ళు స్నానాలు అవన్నీ ఎక్కడ చేస్తారు?
అదే ఈ 2 డేస్ పడుతుందట మేడం అది చేయడానికి.
ఇంజనీర్ గారు కూడా ఉన్నారు మేడం, నిన్న మాట్లాడాం మేడం. అదే మెయిన్ మాకు డైలీ యూసేజ్ వాటర్ ఆగిపోయింది ఇప్పుడు.
మేము చెప్తున్నాం మేడం, కానీ వాళ్ళకి ఏంటంటే కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు క్లీనింగ్, అదే డ్రింకింగ్ వాటర్ సెట్ చేయమన్నారండి, ముందని చెప్పారండి.
డ్రింకింగ్ వాటర్.
డ్రింకింగ్ వాటర్ సెట్ చేశాను మేడం.
600 మంది ఆడపిల్లలండి.
ఎస్ మేడం, ఓవర్ఫ్లో అయిపోతుంది అక్కడే అనేసి చెప్తున్నారు మేడం.
మరి రేపు పిల్లలు మండే నుంచి వస్తే వాళ్ళు స్నానాలు చేయకుండా కేవలం
వచ్చేస్తుందండి మేడం ఈ 2 డేస్లోని.
ఎవరు చెప్పారండి వచ్చేస్తుందని?
గోపి గారుని నెక్స్ట్ మున్సిపల్ కమిషనర్, ఇప్పుడు ఇన్ఛార్జ్ మున్సిపల్ కమిషనర్ Anusha madam.
రేపేమో వినాయక చవితి, అందులో 300 మంది రారు.
Yes madam.
ఎల్లుండి సండే వచ్చేస్తుందంట అని మీరు పిల్లల్ని ఎలా కాల్కులేట్ చేస్తారండి?
Yes madam. అంటే ప్రస్తుతానికి బయట వాటర్ పెట్టారు కదా మేడం, ఆ వాటర్ తోటి తీసుకోమని చెప్పారు మేడం మొన్న.
ఆ బయట వాటర్ అయినా ఎంతమంది సరిపోతుందండి? ఆ బయట వాటర్ అంటే అది ఎక్కడి నుంచి వస్తుంది? దానికి కూడా ఓవర్ హెడ్ ట్యాంక్ నుంచే కదా.
ప్రస్తుతానికి సింటెక్స్ ట్యాంకులు పెట్టారు కదా మేడం.
సింటెక్స్ 8000 లీటర్స్ అంటే వాళ్ళు డ్రింకింగ్కే సరిపోతాయండి. ఒక్కొక్క పిల్ల పర్ డే 3 లీటర్లు తాగితే
ఏఈ గారిని పిలవనా మేడం?
3 ఆరులు 1800, 1800 లీటర్లు తాగడానికి సరిపోతాయి.
అనుష. Yes madam.
వంటకి ఫ్యామిలీకి సఫిషియెంట్. ఇక్కడ 600 మంది పిల్లలు ప్లస్ స్టాఫ్, వాళ్ళ క్వార్టర్స్.
కలెక్టర్ గారు మా కమిషనర్ గారికి డ్రింకింగ్ వాటర్కి separate line, separate system provide చేయమని చెప్పారు మేడం. దానికి మేము వర్క్ చేస్తున్నాం.
అవునమ్మా, మరి ఓవర్ హెడ్ జోలికి ఎందుకు వెళ్ళారు?
ఏది?
ఓవర్ హెడ్ జోలికి ఎందుకు వెళ్ళారు?
మేడం రిక్వెస్ట్ చేస్తే లోకల్ కౌన్సిలర్ ఇక్కడ అడిగితే చేయమన్నారని.
ఆహా, నేను అనేది దాన్ని వాల్ పగలగొట్టింది ఎవరండి?
అంటే అప్పుడు ఇమీడియట్గా క్లీనింగ్ చేయించమంటే ఆ వాల్ కంప్లీట్గా స్ట్రక్ అయిపోయింది. క్లీనింగ్ చేయించాలంటే అది రిమూవ్ చేయాలి ఖచ్చితంగా. స్ట్రక్ అయిపోయింది కాబట్టి అందుకు రిమూవ్ చేయించాం.
ముందన్నా చెప్పాలి కదా అట్లీస్ట్.
చెప్పాం మేడం, ఇంటిమేట్ చేసాం. వాళ్ళు ఓపెన్ చేయమంటేనే చేయించాం.
డ్రింకింగ్ వాటర్ కాదు ఇక్కడ ఇప్పుడు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మిగిలిన వాటర్ అంతా యూసేజ్కి ఉండాల్సిన వాటర్ అంతా లేకపోతే 600 మంది పిల్లలు ఏమైపోతారు?
చేసేసాను మేడం. అంటే తినటానికి ఫుడ్ అది కూడా ప్యాకింగ్ చేసేసుకోమని చెప్పాం మేడం. ఆయన అన్నీ తీసేసుకుంటామని చెప్పారు మేడం. కానీ లిస్ట్ మొన్న 29th పెట్టేశాం మేడం. ఏమేమి ఉన్నాయో అన్నీ కేర్ తీసుకెళ్ళిపోమని చెప్పేసి పెట్టేసాం.
మీ ఫ్రెండ్స్ కానీ మీ సీనియర్స్ కానీ అడుగుతుంది ఏదో ఒకటి, అంటే మేడం వస్తే బుక్ తీసుకుని ఉండాలి అని ఉండదు. నువ్వే క్లాస్ అమ్మా? Second year BiPC. చదువు ఫస్ట్ టైం చదువు. People are always
tense పడద్దు, నెమ్మదిగా కూర్చోదు మేడం.
telling us to be kind to animals. అంటే.
తెలుగు.